Hi guys, welcome to our YouTube channel. Hi చెప్పు, హ్యాపీ సంక్రాంతి అని చెప్పు. హ్యాపీ సంక్రాంతి అను చెప్పు. ఓకే, మేము సంక్రాంతి స్పెషల్ ఇప్పుడైతే అప్పాలు చేస్తున్నాం. చూడండి, అక్కడ మా అమ్మ పిండి విసుకుతుంది. సో వాళ్ళు ఎలా చేస్తున్నారో ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను. Let's go. So మేమైతే అప్పాలు చేస్తున్నాం. ఇంకా ఇవైతే కారపప్పల కోసం, ఇదేమో చెవిలలు. కారపప్పల్ని కొంతమంది ఏమంటారు, బజ్జీలు అంటారు, ఇంకా బూరెలు అంటారు, కొంతమంది బజ్జీలు అంటారు. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క విధంగా పిలుస్తారు. ఇవేమో మురుకులు అంటారు, మేమైతే చెవిలలు అంటాం. సో ఇదైతే గ్యాస్. ఏమేమి వేసినావు చెప్పు ఇందులో.
ఇలా నువ్వులు పోసినాం, పల్లి పొడి వేసినాం, జీలకర్ర వేసినాం, పుదీనా వేసినాం, కొత్తిమీర వేసినాం, కరివేపాకు వేసినాం, జీలకర్ర, అల్లం వెల్లిగడ్డ,
పిండాలు పిండాలు
గట్టిగా చెప్పు జరా,
జీలకర్ర వేసినాం, అల్లం వెల్లిగడ్డ వేసినాం, కారం వేసినాం,
జీలకర్ర వేసినాం, మినపలు వేసినాం, పులిహోర వేసినాం,
కరివేపాకు.
చెప్పు అన్ని నువ్వే చెప్పు ఇక మరి ఏమేమి వేసినామో చెప్పు నువ్వే.
కొడకలు వేసినాం, కొడకలు కొడకలు గుడకలు
కొలకలా కుడకలా
హోలీ పండుగ సందర్భంగా చెప్పు.
బొబ్బలు వేసినాం, బొబ్బలు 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 వేసినాం, ఇంకా పప్పులు వేసినాం, ఇంకా టమాటా వేసినాం, కందిపప్పు వేసినాం, కందిపప్పు వేసినాం, ఇంకా మెస్సియా చేసినాం, పెట్రోల్ పోసినాం, పెట్రోల్ పోసినాం, ఇంకా
ఏపా. సో ఇదైతే ఇప్పుడు మనం పిండి వేసుకున్న తర్వాతకి కాసేపు అయిన తర్వాతకి మళ్ళీ గ్యాస్ మీద అయితే చేయాలి. ఇంకా ఇదేమో ఇప్పటి కోసం వంట ప్రిపేర్. ఏం కూర?
పులిహోర పులిహోర
పులిహోర.
పులిహోర.
ఉల్లిగడ్డ కట్ చేస్తున్నాం పచ్చిమిరపకాయ.
పులిహోర. నాలుగు ఎనిమిది
ఇంకా పని అయిపోలే, షేవిళ్ళు అయినాయి, కారప్పలు అయినాయి, పూరీలు ఇంకా కాలే, ఇంకొకటే ఉంది. ఇది ఒకటి చేసేస్తే అయిపోతుంది. ఏంటిది ఇది?
పూరీస్ మీరు చేస్తుందా?
హాయ్ గైస్, ఈరోజు అయితే సంక్రాంతి. సో సెలబ్రేషన్స్ అంటూ ప్రత్యేకంగా ఏం లేవు, అందుకే వీడియో తీయడానికి కూడా ఏం లేదనమాట. సో ఇంకా మేమైతే ఈరోజు ఏం లేదు, నా వర్కే త్రీ వరకు ఉండే. సో మళ్ళీ ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చి తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత తిన్నాను. కొంచెం వీడియో తీద్దాం అనుకున్నా కానీ సో కొంచెం ఇంట్రెస్ట్ లేకుండే. సో మొత్తానికైతే ఇట్లా గడిచిపోయింది. అండ్ ఇప్పుడు తిన్న తర్వాత కాసేపు ఊరికే అలా పడుకొని ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది, ఫైవ్ అవుతుంది. మళ్ళీ ఇంకా రొటీన్ టీ తాగినాం. అండ్ నెక్స్ట్ కొంచెం బయట వెదర్ ఎలా ఉంది అవన్నీ కూడా కొంచెం కవర్ చేసే ట్రై అయితే చేస్తా, చూసేయండి. అందరైతే పతంగి లెక్కిస్తున్నారు, చూద్దాం.
పిల్ల నా పిల్ల
ఇక ఈ హోమ్ మినిస్టర్ ఈయన రామ్ చరణ్ వాళ్ళ తాతయ్య, రామ్ చరణ్ వాళ్ళ తాతయ్య. ఇగో
పోతే అయితే కైట్ ఎదురా, ఇది కాదు, ఇంకోటి ఎదురా.
మంచిగా ఎగిరేస్తారు అందరు.
ఇది పోతుంది. అదే దారం చుట్టూ చుట్టూ కడదాకా.
నాకు పతంగి ఎక్కియరాదు కానీ స్టైల్గా ఎక్కిస్తుండగా
ఏ కొంచెం ముందు అటే అటే ఉండు. అవును,
గట్లనే ఎక్కిస్తారా ఎక్కడైనా? చూడు అది కిందికే పోతుంది.
పోతే ఎక్కుతుంది, గాలి వస్తుంది. సక్సెస్.
ఏది సక్సెస్ఫుల్గా కింద పడుతుంది కదా. Wow super.
పట్టుకురా.
ఏ ఒక షాప్ పెట్టరు అదిరి మీరుగా.
గుడ్
ఎన్ని ఉన్నాయి పొట్టి చెప్పు.
డోర్
ఏ మంచిగా ఉందిగా ఇది. ఇది దుర్గామాత లెక్క ఉంది ఇది.
డోర్
ఏ అడుగు అడు ఎగిరి.
ఇది చూడు, దుర్గామాత లెక్క ఉంది ఇది. చినిగిపోయింది, అది ఏమెక్కుతుందో. అమ్ముకోరా అదిరి, ఓ షాప్ పెట్టరు. ఓకే,
ఏం చేస్తున్నావు? పైకి వస్తావా?
ఎవరెవరిది చెప్పుర్రి ఇది పతంగులు ఎవరెవరు చెప్పుర్రి చెప్పురా పొట్టి. అన్ని ఏవేవోరు.
ఇదా నావి
ఏ ఇవేం చేస్తుంది? ఏ ఏంటిది, ఎందుకు అరుస్తారా అనుకుంటున్నా నేను.
ఆ ఎంజాయ్మెంట్ అంతే ఇక.
అది ఎవరిదో అక్కడి నుంచి పోయింది, అది ఒక్కడి నుంచి వచ్చింది ఇక.
ఆ అది ఎంజాయ్మెంట్ అంతే అది ఇక.
కానీ కట్ చేయాలి ఇది,
అగో ఇగో కోసుకుంటాయి.
కోసుకుంటే మరి
ఏ ఇవి కోసుకుంటాయి, జాగ్రత్త.
చేతితోటి తెంపకుర్రి.
ఏం లేదు, చిన్న ఒకటి పాయింట్ ఒకటి.
టీవీ చూస్తుండు, లేకపోతే ఫోన్ చూస్తాడు.
ఇలా టీచర్ పంపిస్తావా? అది
వీడియో తీస్తున్నా, టీచర్ పంపిస్తా.
పంపి టీచర్ పంపి చక్కగా అవుతుంది.
పది అవుతుంది టైము.
అప్పుడు
ఆయనేమో నిద్రపోతుండు.
ఫోన్ చేసి చెప్పు.
ఇగో ఇంకా ఇగో తుపాకులతో కాల్చేది, పోలీసులు పట్టుకుపోతారు ఇట్లాంటివి చూస్తే. నాకేం, నేనైతే పంపిస్తా.
టీచరా మీ టీచర్ పంపిస్తాను పట్టి.
హ్యాపీ సంక్రాంతి అని చెప్పు, చెప్పు మరి
చెప్పు చెప్పు
బాబు
Good night.
మంచిగా.
Good night.
Happy Sankranti అను,
Happy Sankranti.
అంతేనా?
హ్యాపీ పొంగల్ మాట్లాడు.
చెప్పు.
హ్యాపీ పొంగల్ చెప్పరా చెప్పరా.
మీ టీచర్ కూడా చూస్తుంది ఈ వీడియో, చెప్పు.
ప్రేయర్ చదువు. ఏ షప్పే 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 షో షప్పే చెప్పవు.
ఏంది అది?
ప్రేయర్ అది ప్రేయర్ వాడతారు స్కూల్లో. చెప్పు పొట్టి చెప్పు. చేద్దాం.
మేమైతే ఇట్లా వండుకున్నాం. ఈ రోజుకైతే ఈ వీడియో ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నాం. అండ్ నెక్స్ట్ వీలైతే రేపు కూడా తీస్తాం కనుమ. ఈ రోజుకైతే గుడ్ నైట్,
పండుగ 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 అంటే పండుగ అయిపోయింది చూడు ఒక్క రోజులలో.
బాయ్. హాయ్. పొద్దున్న లేవంగానే ఫోన్ చూస్తారు. భయంలో ఎందుకు?
తీస్తున్నా. మమ్మీ ఏంటిది మమ్మీ ఇది?
దగ్గర నుంచి ఇక్కడ నుంచి అడ్డం తీసు.
అక్కడి నుంచి ఇది.
మమ్మీ ఇదేంటిది మమ్మీ అది?
రథం రథం.
రథం. మరి ఇదేంటిది ఇది?
ఇది సంక్రాంతి పండుగ, అదేమో కనుమ.
సంక్రాంతి ముగ్గు. కైట్స్ వేయలేదా?
అవును, కైట్స్ కూడా ఇద్దాం.
నువ్వు మరి మాట్లాడుతున్నావు కానీ తప్పు చేస్తాను. ఆడ మాట్లాడుతున్నావు.
అలా.